సార్ సార్, అదేంటి సార్ మన ఇంటికి ఎంట్రన్స్ అది కదా?
ఎంట్రన్స్ అదేంటయ్యా, మేము ఉండేది పైన.
పై పోర్షన్.
ఏ నీకైనా అబ్జెక్షనా?
అబ్బే ఏం లేదు సార్, మీరు పదండి. ఫ్రూట్స్ స్వీట్స్ 200 వేస్ట్.
రావయ్యా.
వస్తున్నాను సార్.
సచ్చా సచ్చా.
వస్తున్నా. అమ్మయ్యా, మనిషిని తీసుకొచ్చారా? ఆ రత్తయ్య గాడు చప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోయాట. మనిషి లేడని నాకు ఒకటే టెన్షన్ గా ఉందండి.
అబ్బా, నీకు పెద్దానికి టెన్షన్ పట్ట అలవాటైపోయింది. నేను ఉన్నా కదా. ఇతను రాంబాబు అని మన కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు.
నమస్కారం అండి.
ఈవిడ మా ఆవిడయ్యా. నీకు టవల్ కావాలా లుంగి కావాలా?
దేనికి సార్?
కట్టుకోవడానికి.
చిచి, నేను అలాంటి వాడిని కాదు సార్.
చిబా, నువ్వు ఇలాగే మా ఇంటికి సున్నం కొడితే బట్టలు పాడైపోతాయని చెప్తుంటే.
అంటే ఈ సున్నమంతా నేను
మా మేడ కొట్టాలి. ఎంత 10 నిమిషాలు అయిపోతుంది. ఈ లోపల నేను మా ఆవిడ బజార్కి వెళ్ళొస్తాం. రా సచ్చా.
పదండి.
సార్, జీవితంలో నాకు తమలపాకు సున్నం రాయడం కూడా చేత కాదు సార్. అది కూడా మా అమ్మే రాసిచ్చేది.
నాన్ సెన్స్. ఏమిటా ఏమిటి? నిన్నే ఇల్లు కట్టమన్నానా, పురాణాలు తవ్వమన్నానా? బ్రహ్మచారి కాబట్టి సింపుల్గా సున్నం కొట్టమన్నా అంతే కదా. కొడతా కొట్టవా?
కొడతాను సార్.
రాంబాబు, సున్న వేస్ట్ చేయకు, అసలు తక్కువగా ఉంది. అలాగని పై పైన రాయకు, చక్కగా చిక్కగా కొట్టు. పదండి వెళ్దాం.
హే భగవాన్, ఏమిటిదంతా? నా చదువు ఏమిటి, నా ఉద్యోగం ఏమిటి, నేను చేస్తున్న పనేమిటి? వాడికి ఏమన్నా మెంటలు పెట్టావా, లేక నా ఫేసులో రవ్వంతా దోషం పెట్టావా?
అమ్మా, మెట్లు ఎక్కలేకపోతున్నామ్మా. ఇదిగో అబ్బాయి, ఇక్కడ అయ్యాక కిందకి రా, మాకు కూడా కొడదు గాని.
ఏంటమ్మా మీ పుట్టింట్లో కొట్టద్దా?
ఏంటి నువ్వా? నువ్వు సున్నం కొట్టేవాడువా? మా ఆయన చేతి కింద పనిచేసే జవాన్ అన్నావు.
నేను సున్నం కొట్టేవాణ్ణి, కుండలతో నీళ్లు మోసేవాణ్ణి, బలలు తుడిచేవాణ్ణి. అవును, యాపిల్స్ తిన్నారా? అరటి పళ్ళు తిన్నారా? స్వీట్స్ తిన్నారా? అరటి పళ్ళు, స్వీట్లు. సార్, మన బాసు ఎందుకు నన్ను ఇలా కాల్చుకు తింటున్నాడో నాకేం అర్థం కావట్లేదు సార్.
ఏం లేదయ్యా, వాళ్ళ అక్కని ఓ బ్రహ్మచారి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడంట. ఆవిడ ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి బ్రహ్మచారులంటే అతని కోపం, భయం కూడా.
మరైతే అతని బారి నుంచి నేను బయటపడాలంటే పెళ్లి చేసుకోక తప్పదా సార్?
చేసుకోమని నేను అన్నయ్యా, ఎందుకంటే పెళ్లి అనేది స్వవిషయం. ఆఫీసర్ల కోసం పక్కింటి వాళ్ళ కోసం పెళ్లి చేసుకుంటే మనం అయిపోతాం.
మరైతే నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడ్డా ఎలా సార్?
కనీసం నీకు పెళ్ళైందని అతను నమ్మించవయ్యా.
ఆ నమ్మించడమే ఎలాగాని?
Very simple. వచ్చే నెల 9వ తారీఖు నీ పెళ్ళిని ఒక శుభలేఖ వేయించు.
భలేవారు సార్, బాస్ నా పెళ్లికి వస్తానంటే
ఆ రోజు రాడు, అతను మ్యారేజ్ డే, నువ్వు సేఫ్ అయిపోతావు.
ఓహో, ఆ తర్వాత
ఆ తర్వాత ఉంది, ఒక వారంలో సెలవు పెట్టి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయిపో. నీకు పెళ్ళయిందని నమ్మేసి ఇంకో బ్రహ్మచారిని పెట్టుకుంటాడు అంతే.
గురుగారు, మా ఫ్యామిలీ ఫోటో తీయాలండి. పెద్ద ఫ్యామిలీ, 35 మంది ఉంటారు. మీరు మా ఇంటికి వస్తారా, వాళ్ళని ఇక్కడ రమ్మంటారా?
మీ ఇష్టం, ఎలాగైనా సరే.
ఇప్పుడు ఏ సైజు ఫోటో తీయించుకోవాలో తెలియటం లేదు. మీ దగ్గర ఉన్న సైజులను చూపించేస్తే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం.
అలాగేనండి.
చూడండి.
అలాగే. ఇప్పుడు ఇదే సైజ్ అండి ఇది?
కార్డ్ సైజ్ అండి.
ఆహా, అలాగే. అయితే మరీ చిన్నదైపోద్దండి. ఇదే సైజ్ అండి. మరి ఇదండి? ఇది ఓహో,
పాస్పోర్ట్ సైజ్ అండి.
సాధారణంగా ఫోటో తీయడానికి ఎంత టైం పడుతుంది?
అరగంట పడుతుందండి.
చాలా బాగుంది లోపలకి.
ఓహో, అరగంట పడుతుంది అనమాట. సరే, అయితే అరగంట పడుతుందటండి.
ఓహో, అరగంట పడుతుంది అనమాట. ఓకే,
అవును సార్.
మరైతే ఇంకేముందండి, పొద్దున్నే మొహాలు అవి కడుక్కొని వచ్చేస్తామండి.
అలాగే సార్.
Thank you అండి.
నమస్కారం సుబ్రహ్మణ్యం గారు, వస్తామండి.
మంచిది సార్.
నమస్కారం అండి.
వెళ్ళరండి సార్.
పెళ్లి పిలుపు. హలో సార్, మీకు శుభవార్త. ఈ నెల 9వ తారీఖు గురువారం రాత్రి 2:07 తెల్లవారితే శుక్రవారం అనగా ఆ రోజు తెల్లవారుతుంది గ్యారంటీ. ఈ అందాల బొమ్మతో నా పెళ్లి నిజంగా ఒట్టు సార్. సిరిపురం రామాలయంలో మీరు తప్పక రావాలి. మీ ఆశీస్సులు మాకు కావాలి. వస్తారు కదూ? ఇట్లు కె రాంబాబు, బంధుమిత్రులు మా బాసు గారి ప్రోద్బలంతో.
రాంబాబు చాలా సంతోషంగా ఉందయ్యా.
సార్,
మంచి నిర్ణయం తీసుకుని పెళ్లి చేసుకోబోతున్నా. పిల్ల కూడా రూపసి, ఎరుప
అచ్చు మీ వైఫ్ కలరే సార్.
అయితే ఎరుపే. అదృష్టవంతుడి. పాలరాతి బొమ్మ లాంటి భార్యను సంపాదించేశావు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా ఈడు జోడు చక్కగా కుదిరింది. మీ ఇద్దరూ చట్టా పట్టాలేసుకుని పార్కులో అలా నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ.
సార్, సార్ ఇదిగో వీరనా, త్వరగా నీళ్ళు పట్టా.
అక్కర్లేదు, అంత ప్రయత్నం అనవసరం. నా డ్రీములు మీకు పెళ్ళైపోయింది, పాట కూడా పాడుకున్నారు. నువ్వు కంగారు పెట్టుకుంటూ ఉంటే మీ పిల్లల్ని కూడా చూసి వచ్చేవాణయ్యా. All right, wish you happy married life. ఇంతకు నీ పెళ్ళెప్పుడు?
9వ తారీఖు సార్, 9వ తారీఖు.
అబ్బా చంపేశావయ్యా. అదే రోజు నా మ్యారేజ్ డే. ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు వరుస కార్యక్రమాలు ఉంటాయి. సారీ, నీ రాలేను.
Thank you very much sir. Sorry sir, మీరు రాకపోతే ఎలా సార్?
సార్, మీ నాన్నగారు ఇచ్చారు.
చచ్చాం, ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చి ఉంటాడు. లోపల మనం.
వచ్చేసాను సార్.
నువ్వెందుకు వచ్చావు నాన్న?
కాదురా, పోస్ట్ ఆఫీస్ కని వచ్చాను. మీ ఆఫీస్ దగ్గరలోనే ఉంది కదా, చూసి వెళ్దామని వచ్చాను. చాలా పెద్ద ఆఫీసరా. నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు మాధవయ్య, రిటైర్డ్ డ్రిల్ మాస్టర్ని. ఇదిగో వాడతాను నేను.
కూర్చోండి. చాలా సంతోషం అండి. ఇప్పుడే మీ వాడు చెప్తున్నాడు.
అమ్మో!
నీకేనా బుద్ధుందా? మీ ఆఫీసర్ గారు ఏదంటే బల్ల మీద పడుకుంటావా? ఆయన మంచోడు కాబట్టి సరిపోయింది. దిగరా.
నువ్వు ఊరుకున్నా, నీకేం తెలీదు. మా బాసు గారు మమ్మల్ని అందరినీ సొంత బిడ్డలా చూసుకుంటారు.
నిజంగానే?
నిజంగా కదూ సార్? కదూ సార్? కదూ సార్?
అవును, నాకేదోలా ఉందయ్యా.
ఒక్క నిమిషం ఊపిరి పట్టండి. మా నాన్న వెళ్ళగానే ఆ విషయం గురించి మనం మాట్లాడుకుందాం.
ఏ విషయం?
నాన్న, అమ్మ నీ కోసం వెయిట్ చేస్తుంటుంది, వెళ్ళు.
అది సినిమాకి వెళ్తానందలేరా?
అబ్బా, మేము ఇంపార్టెంట్ డిస్కషన్ లో ఉన్నాం తెలుసా?
ఓహో, ఇంపార్టెంట్ డిస్కషన్ అయితే సరే. ఏమండి, నేను మళ్ళీ కలుస్తాను. Sorry for the disturbance.
Not at all sir. 1 minute, మీతో ఒక్క విషయం.
అబ్బా, ఆ విషయం మనం తర్వాత మాట్లాడుకుందామండి సార్.
నీ కూడా కదయ్యా, మన స్పార్టెక్ కొత్త ప్రోడక్ట్ గురించి చెప్దామని.
కొత్త ప్రోడక్ట్ గురించి డ్రిల్ మాస్టర్కి ఏం తెలుస్తుందండి?
అదే తప్పు, ఏ ప్రోడక్ట్ కైనా పబ్లిసిటీ కావాలయ్యా. తప్పుకో. రండి సార్.
పదండి.
రా, రండి సార్. రావయ్యా రా. చూడండి, చూడండి సార్, మా స్పార్టెక్ కంపెనీ తరఫున కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్న ప్రోడక్ట్ ఎలా ఉంది?
ఆహా, బ్రహ్మాండంగా ఉందండి. నాతో ఎప్పుడు చెప్పలేదరా?
రాత్రికి తీరుబడిగా చెప్తా కదా, నువ్వు పద.
నువ్వు ఆగవయ్యా. స్పార్టెక్ అంటే మనకు నాణ్యతకు పెట్టింది పేరు. మా స్పార్టెక్ తో ఫ్లోరింగ్ చేస్తే ఇల్లు వెండి కంచంలా తళతళా మెరిసిపోతుంది.
ఆ సంగతి మళ్ళీ మీరు వేరే చెప్పాలా? చూస్తుంటే తెలియట్లేదండి. చూడండి, జీవితంలో ఒకేసారి ఇల్లు కడతాం, ఒకేసారి పెళ్లి చేసుకుంటాం.
అవును,
అబ్బా నాన్న,
నువ్వు ఉండరా? ఈ రెండు విషయాల్లోనూ ఆలోచించి మరీ అడుగు వేయాలి. ఏమండి, ఇక చూడండి, మీ స్పాటెక్కర్ గురించి అడిగిన వాళ్ళతోనూ, అడగని వాళ్ళతోనూ, పెళ్ళైన వాళ్ళతోనూ, పెళ్లి కాని
బాగా చెప్పారు. అబ్బా,
అబ్బా నాన్న, పెళ్లి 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 గురించి మనకెందుకు?
వాళ్ళతోనూ.
ఈడెవడ?
పెళ్లి మనకెందుకు?
సరేనండి, నేను మళ్ళీ కలుస్తాను.
మళ్ళీ రండి.
వెళ్తున్నా.
వెళ్ళు వెళ్ళు.
ఏమడోయ్, మా స్పార్టెక్ గురించి మర్చిపోకండి.
అలాగే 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 అలాగే.
ఏమయ్యా, మీ నాన్నను చూసి కంగారు పడుతున్నావు? అసలు ఆయన మీ నాన్నే నాని.
భలేవారు సార్ మా నాన్నే. కానీ ఆయనకు ఒక వింత జబ్బుంది సార్. ఏదైనా కొత్త వస్తువు కనిపిస్తే లటక్క నొక్కేస్తాడు.
అమ్మో,
ఒకసారి ఓటు వేయడానికి వెళ్ళి బ్యాలెట్ బాక్స్ బాగుంది కదా అని తప్పని ఇంటికి తెచ్చేశాడు సార్.
ఇంకా నయం, ముందే చెప్పావు, సంతోషం. Anyway, wish you happy married life.
Thank you sir.
రే బాబుగా, ఇందాక మీ నాన్న ఆఫీస్కి వస్తే
ఎందుకు త్వరగా పంపించేశావనేగా? మా బాస్కి కొత్త మనుషులు చూస్తే అప్పటికి అలవాటు ఉంది. పైగా కొత్త ప్రోడక్ట్ మొదలుపెట్టాడు. నాన్న 5,000కు 10,000కు అయిపోయి ఉండేవాడు.
అబ్బా,
నీకు అన్నిటికీ తొందరే, వాడి మీద విరుచు పడతారు.
మరి ఆ విషయం నాకేం తెలుసే.
ఎక్కడికరా ప్రయాణం?
మా కొలీగ్కి మ్యారేజ్, మా ఆఫీస్ స్టాఫ్ అందరం వెళ్తున్నాం. ఒక వారం రోజులు వచ్చేస్తాను. వస్తానమ్మా, వస్తానా నాన్న.
అలాగే.
నేను లేకుండా ఆఫీస్కి వెళ్ళావు
బాలేవాడివే, నేను ఇంకా ఎందుకు రా? ఆ ఆఫీసు కాదు కదా, ఆ రోడ్డు ఛాయలు కూడా వెళ్ళకూడదే.
అది. వస్తానమ్మా, వస్తానా.
కామాక్షి, మనం ఇలా రిక్షాలో సినిమాకి వెళ్ళి ఎంత కాలమైందో. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వెళ్ళాం ధర్మదాతకి.
కాదండి, ప్రాణదాతకి వెళ్ళాం.
లేదు, ధర్మదాతకే.
ప్రాణదాతే.
ధర్మదాత లేదు, ధర్మదాత.
అరే ప్రాణదాత అంటే ప్రాణదాత అంటే
అన్నదాత అయి ఉంటుంది సార్. నన్ను కాస్త పీస్ఫుల్ గా రిక్షా దొక్కనివ్వండి.
ఏ రిక్షా అబ్బాయి, ఒక్క నిమిషం రిక్షా ఆపు.
ఎందుకు కామాక్షి ఇక్కడ ఆపావు? ఏదైనా దేవాలయం కనిపిందా ఏంటి?
అక్కడ చూడండి, కూరగాయలు ఎంత నవనవలాడుతున్నాయో. ఓ 20 రూపాయలు ఇవ్వండి.
తొందరగా రా.
అలాగే.
రాముడు త్వరగా వచ్చాయి. అమ్మా,
నేను ఎళ్ళో కాట బీడీలు అట్టుకోతాను, రిక్షా చూస్తుండు. ఆ టవల్ తీసి పైన వేసుకో.
వస్తావా అలంకార్ టాకీస్కి? ఒక్కడే 3 రూపాయలు.
నేనా అలంకార టాకీస్ గా 3 రూపాయల?
ఓర్ని, ఎందుకయ్యా అలా ఏడుస్తావు? సరే 4 రూపాయలు ఇస్తాను, పోనీ.
ఓరి దుంపదగ.
అటెక్కడికి?
ఎక్కడికా? మంగళ షాప్కి వెళ్ళి నా ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకుందామని. నేను రిక్షా పుల్లల్లా కనపడుతున్నానయ్యా? మొన్న ఒక రోజు లారీ పక్కన నిలబడితే నీలాంటి ఏదో ఒకటి వచ్చి, ఏమండి డ్రైవర్ గారు అగ్గిపుల్లుంటే ఇస్తారా అని అడిగాడు. నా బతుకంటే ఎలా అయిపోయింది.
ఏమండి
కామాక్షి ఎక్కడ తెచ్చావే? రా.
ఏమండి అంటే మీరు?
మీరు మీరు
సారీ సార్, సారీ సార్, క్షమించండి, వస్తాను సార్.
ఏమండి, ప్లాస్టిక్ బుట్ట కొన్నాను, వాడికి 20 రూపాయలు ఇవ్వండి.
ఓహో ఇదిగోరా.
ప్లాస్టిక్ బకెట్ కొన్నాను, వీడికో 50 రూపాయలు ఇవ్వండి.
అలాగే ఇదిగో.
వాషింగ్ పౌడరు చీపురు కట్టలు కొన్నాను, వీడికో 30 రూపాయలు ఇవ్వండి.
అరే రిక్షా వెనక్కి తిప్పు, ఇంటికి వెళ్ళిపోదాం.
అయ్యా సినిమాకి వెళ్ళొద్దు
వెళ్దాం. ఇలా రోడ్డు మీద కనపడని కొనుక్కుంటూ వెళ్తే సద్దిరోజు నాటికి వెళ్తాం. మళ్ళీ జీవితంలో నిన్ను సినిమాకి తీసుకెళ్తే చెప్పు తీసుకొని కొట్టు.
చెప్పంటే గుర్తొచ్చిందండి, చెప్పు తెగిపోయింది, కుట్టించుకుని వచ్చేస్తాను. ఒక్క నిమిషం ఉండండి, సామాన్లు అంతా జాగ్రత్త పెట్టుకోండి, వచ్చేస్తా.
సామాన్లన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలా? నువ్వు ఇప్పుడే వచ్చేస్తావా? నా బతుకంటే ఎలా అయిపోయింది. దరిద్రుడేమో నేను ఇప్పుడే వచ్చేస్తానంటే ఇక్కడ ఉండండి అంటాడా. వాడు వచ్చి అలంకరణ టాకీస్కి 3 రూపాయలండి అంటాడా. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకుంటే ఎవడొస్తాడో, ఎక్కడికి రమ్మంటాడో.
అమ్మా వచ్చేసా.
నీ గురించి అనుకుంటున్నావురా, రైల్లో వచ్చావా?
లేదు, రైలు పట్టాలో పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అబ్బా సర్లేండి, బస్సులో వచ్చాను.
నీ స్నేహితుడి పెళ్లి బాగా జరిగిందిరా?
బ్రహ్మాండంగా జరిగిందమ్మా. ఆకాశం అంత పందిరి వేసి, భూదేవంత పీట వేసి, పర్వతం అంత పెళ్లి కూతురు కూర్చోబెట్టి, మేళతాళాలు, పాటలు, పద్యాలు. అబ్బో నాన్న నువ్వు వచ్చినట్టయితే ఆ రాత్రి
ఒరే, నీకున్న రేచీకట్లో ఆ రాత్రి అవన్నీ ఎలా చూసావురా?
నాకు ఒళ్ళంతా చిరాగ్గా ఉందండి. నీళ్లు పెట్టి స్నానం చేయాలి. నమస్కారం సార్.
ఎవరది?
అబ్బా
ఏ రాంబాబు, welcome. ఎప్పుడు రావడం? పెళ్లి బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది సార్, సూపర్. ఒక్క మీరు రాలేదన్న బాధ తప్ప అన్ని ప్లాన్ ప్రకారం జరిగాయి sir.
ఇంకా నిలబడి ఉన్నావయ్యా, బీ సీటెడ్, కూర్చో.
Thank you sir, thank you very much. ఇక దీంతో పనిలేదనుకుంటాను, పక్కన పెట్టేయండి.
అలాగే. అవును, మీ మామగారు ఏం చేస్తుంటారు?
ఈ పాటికి భోంచేసి నిద్రపోతుంటారు.
భలే జోకేసావయ్యా. చూసావా, పెళ్ళయ్యాక నీలో హాస్యరసం పెరిగిపోయింది. అంతకుముందు జోకని చెప్పే తెలిసేది కాదు. అవును, ఇలారా, పెళ్లిలో తలంబరాలట్లో మీ ఆవిడ గెలిచిందా, నువ్వు గెలిచావా?
ఇద్దరం గెలిచాం సార్.
Very good. అంటే ఇక నుంచి గెలుపు వాటం ఇద్దరిది అనమాట.
కరెక్ట్. అంతేకాదు సార్, మీ గురించి, మీ గొప్పతనం గురించి, మీ పాలసీల గురించి మొదటి రోజు రాత్రి తెల్లవార్లు మా ఆవిడతో చెబుతూనే ఉన్నాను సార్.
చాలా thanks అయ్యా. అంటే అది కూడా అయిపోయిందా?
ఏది కూడా సార్?
అదేనయ్యా శోభనం.
భలేవరే సార్, ఆ శోభనం రాత్రి నాకు పెట్టిన స్వీట్సే మీకోసం తీసుకొచ్చాను సార్.
చిలకలు,
అంతేకాదు సార్, లడ్డూలు కూడా.
లడ్డూలు కూడా.
ఇదేమిటయ్యా ఇంత సైజు ఉంది?
అంటే చిన్న విషయం సార్.
ఏమిటి?
ముహూర్తం దొరక్క మధ్యాహ్నం 3 గంటలకే మమ్మల్ని గదిలోకి తోసి తలుపేసేశారు సార్.
ఓహో,
తెల్లవారుజాము 3 దాకా సరిపోవాలంటే సైజు సరిపోదు కదా అని సైజు పెంచారు.
ఓహో, అదే బాగుందయ్యా. అవును, ఆ రాత్రి గదిలో మీ ఆవిడ కొంగురు ఏం కట్టావు? నేనైతే బంగారం కట్టాను.
నేనైతే బంగారం లాంటి మా బాసును కట్టాను సార్. అంటే మీ ఫోటోని కట్టాను సార్. అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు సార్.
అవును, ఉండవు మరి 3 రాత్రులు. ఒకటి పిచ్చోళ్ళు అవునవే, వెళ్ళి టెస్ట్ తీసుకో. వెళ్ళి వెళ్ళి.
Thank you sir, thank you sir.